హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Egg biryani చేస్తున్నాను చూడండి. ఒక ఐదు గుడ్లు ఉడకబెట్టుకుంటున్నా. కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోండి, ఇది తొందరగా ఉడుకుతాయి. కల్లులు ఉప్పు వేసుకుంటే అవి తొందరగా ఉడుకుతాయి, ప్లస్ అవి పెంకులు కూడా బాగా ఊడిపోతాయి తొందరగానే. అలా ఉడకబెట్టుకొని పక్కన బౌల్ పెట్టుకొని స్టవ్ మీద మనం ధనియాలు కొద్దిగా మసాలాలకి ధనియాలు, చెక్క, లవంగాయ, కొన్ని మిరియాలు, చెక్క, లవంగాయ, దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర అన్నీ వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. నువ్వులు ఉంటే కొద్దిగా వేసుకోండి, నువ్వులు కూడా వేసుకోండి. కొద్దిగా నువ్వులు, మళ్ళీ ఏమో మిరియాలు, కొద్దిగా మెంతులు అన్నీ వేసుకొని మనం వాటిని వేపుకుందాం డాకలో వేసుకొని. అవి మసాలా కావాలిగా మనకి, రెడీ చేసుకుందాం మసాలాలు. నువ్వులుంటే కూడా ఒక స్పూను నువ్వులు వేసుకోండి, మసాలా బాగుంటుంది. అలాగే వేసుకొని బాగా అవి దోరగా ఏగాలి. రెండు ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకోండి ఆ మసాలాలు. అవి కూడా వేసేసుకొని మనం పొడి చేసుకుందాం. బాగా ఏగాలి ఇవి, దోరగా ఏగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఏగిపోయినాయి ఫ్రెండ్స్, తీసేసుకుందాం మనం ఇప్పుడు. అందులో కూడా ఎల్లుల్లిపాయ వేసేసుకొని పక్కన పెట్టుకుందాం. కొద్దిగా మెంతులు కూడా వేసే సారీ నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోండి. నేను లాస్ట్లో వేసాను నువ్వులు, మాడిపోతాయి ఏమోనని లాస్ట్లో దించే ముందు వేసుకుంటే ఆ సెగగా అవి ఏగిపోతాయి. అలా మళ్ళీ తిప్పేసుకొని అవి మాడకోకుండా సెగకి మీద అవి కూడా కాగిపో వేగిపోతాయి. అలా వేగిపోయిన తర్వాత తీసేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారి అవి స్టవ్ ఆఫ్ చేసేసి వేగిపోయినాయి. మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం వీటిని. అవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. చల్లారిపోయినాయి ఫ్రెండ్స్, అవి కూడా మసాలా పట్టించేసుకుందాం.
మిక్సీ పెట్టుకొని చూసారా ఫ్రెండ్స్, అలా పొడి అయిపోవాలి. నేను కొద్దిగా ఎక్కువే చేసుకున్నాను, తర్వాత కూరల్లో వేసుకోవచ్చని. మీరు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకోండి అందులో బిర్యానీలో. అంతే. ఇంకా అవి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని గుడ్లు కూడా ఉడకబెట్టిన పెంకులు తీసుకొని పక్కన పెట్టుకోండి. బిర్యానీ ఆకు, మిరియాలు, సారీ దాల్చిన చెక్క, లవంగాయలు కూడా వేసేసుకోండి, పెట్టుకోండి పక్కన. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని గిన్నె, అందులో రెండు గిన్నెలన్నర నూనె పోసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గిన్నెలన్నర నూనె పోసుకొని ఇప్పుడు బాగా నూనె కాగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాయలు, బిర్యానీ ఆకు వేసుకోవాలి. కాగింది సెగ చూసుకొని అవి వేసుకోవాలి. లైట్గా సెగ రావాలి, బాగా మాడిపోతాయి బాగా సెగ పెట్టుకుంటే. ఇప్పుడు అవి కూడా వేగిన తర్వాత, దోరగా వేగిన తర్వాత మనం అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, అలా నూనెలో వేస్తే అలా వేగాలి. వెంటనే మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు రెండో మూడో తీసుకోండి. చిన్న ఉల్లిపాయలు రెండు మూడు తీసుకొని నాలుగైదు పచ్చిమిరకాయలు వేసుకొని బాగా సన్నగా తరుక్కొని అవి నూనెలో వేపేసేస్తే వేసేసుకోండి. వేపుకో అవి కూడా బాగా వేగాలి. గంటతో తిప్పుకొని మనం అవి మగ్గటానికి కొద్దిగా పసుపు, ఉప్పు వేద్దాం, అవి త్వరగా మగ్గుతాయి. తర్వాత టమాటా వేసుకుందాం. పసుపు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వద్దులే. ఇందులో లైట్గా ఉంటేనే బాగుంటుంది బిర్యానీలో. ఒక అర స్పూను పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి. చూసి వేసుకోండి, తర్వాత మళ్ళీ వేసుకోవాలి కదా. కొద్దిగా వేసుకొని ఇక మళ్ళీ అవి ఏగేదాకా తిప్పుతూ ఉండాలి. కాసేపు దోరగా అవి మగ్గాలి. కాసేపు మూత పెట్టుకుందాం, అవి మగ్గిపోతాయి తొందరగా. అలా తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు చాలు, తొందరగా మగ్గిపోతాయి.
మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టమాటాలు కూడా వేసేసుకుందాం. ఆ టమాటాలు కూడా వేసుకొని తిప్పేసుకొని ఇప్పుడు ఈ రెండు మగ్గటానికి మనం కాస్త మూత పెట్టుకుందాం. తొందరగా మగ్గిపోతాయి. టమాటా అంటూ కనపడదు అందులో మనకి, మగ్గిపోతాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గిపోతాయి. మూత పెట్టుకుందాం కాసేపు, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఒకటి చూద్దాం ఫ్రెండ్, మగ్గిపోయినాయి చూసారా? అలా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న మిక్సీలో పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు అది కూడా బాగా వేపాలి. వేపిన తర్వాత పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం అప్పుడు బియ్యం వేసుకుందాం. బాగా అది బాగా తిప్పాలి. తిప్పుకొని అది అడుగంటుకోకుండా తిప్పుతూనే ఉండాలి. పచ్చివాసన పోయిన తర్వాత చూపిస్తా. బాగా అట్టా తిప్పుతూ ఉండాలి. మసాలాలన్నీ బాగా ఏగిపోతాయి. ఏగిపోయినాయి చూసారా? అలా ఏగిపోవాలి. నూనె తేలాలి పైకి. ఏగిపోయినాయి. అలా ఏగిపోయిన తర్వాత మనం మళ్ళీ ఒకసారి తిప్పుకొని బియ్యం వేసేసుకుందాం. అలా బాగా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి గుడ్లు వేసేసుకుందాం. తర్వాత బియ్యం వేద్దాం. రైస్ గుడ్లు కూడా నూనెలో ఆ మసాలాలు అన్నీ పట్టాలి గుడ్లకు కూడా. అవి పట్టిన తర్వాత మనం మళ్ళీ గుడ్లు పక్కన పెట్టేసుకోవాలి. రైస్ వేసేటప్పుడు గుడ్లకి ఒక ఐదు నిమిషాలు మసాలాలు పట్టిన తర్వాత గుడ్లు తీసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత రైస్ వేసుకుందాం.
ఇప్పుడు దాని మీద కాస్త ఒక మూత పెట్టేసుకుంటే అవి బాగా ఏగుతాయి. ఏగినట్టు మనకు ఉప్పు కారం అన్నీ పడతాయి. ఐదు నిమిషాలు చూసి దానికి మూత పెట్టుకుందాం. అది చూసారా, మసాలాలు వాటికి అంటుతున్నాయి. తీసి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. మళ్ళీ ఒకసారి తిప్పేసేసి అలా మనం అది అడుగంటుకోకుండా అలా మనం గీరత గంటితో అట్టనే ఇది చేసుకోవాలి. లేకపోతే అది అక్కడే అతుక్కొని ఉంటుంది. మసాలాలు అన్నీ వాటికే అతుక్కుపోయి ఉంటుంది. అలా మనం గంటితో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. నేను రెండు గ్లాసులన్నర రైస్ వేసుకున్నాను. అవి ఒక గంట ముందు మనం చేస్తామనంగా ఒక గంట అరగంట ముందు నానబెట్టేసుకోండి. మనం ఇవన్నీ నూరుకొని చేసుకునేసరికి టైం సరిపోద్ది, అవి నానిపోతాయి. కొద్దిగా ఎంత ఎంత బాగా అవి నానితే అంత మనకు రైస్ బాగుంటుంది. రైస్ బాగా మనకు ఉడికేటప్పుడు పొడి పొడిలాడుతూ వస్తుంది. అది కూడా తిప్పేసుకొని గంటితో తిప్పేసుకోవాలి. అదంతా మసాలాలకు పట్టించేయాలి. మసాలాలకి ఆ రైస్ అంతా పట్టించిన తర్వాత వాటర్ పోసుకుందాం. గ్లాసుకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు చొప్పున నేను లోటా కొలత తీసుకుంటున్నాను. మా లోటాకి రెండు గ్లాసులు గ్లాసులు నీళ్ళు పోస్తే లోటాడు అవుతాయి. నేను రెండు గ్లా రెండు లోటాలన్నర నీళ్ళు పోస్తాను, సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పుకొని మీరు కొలత పెట్టుకొని గ్లాస్తో ఆ గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఆ గుడ్లు కూడా వేసేసేసి వాటిల్లో వాటర్ పోసుకుందాం.
రెండు రెండు లోటాలన్నర నీళ్ళు పోసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతాయి. లోటాలన్నర నీళ్ళు పోసుకొని మూత అవి బాగా మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఉప్పు మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మసాలాలు కూడా వేసుకోవాలి. పొడి మసాలా మనం నూరి పెట్టుకున్నాంగా, ఆ ధనియాల పొడి అన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది కొద్దిగా విడిలిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. గుడ్డు ఆ గుడ్డు పక్కన పెట్టుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న ధనియాల పౌడరు అవి వేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి అవి కూడా స్పూ రెండు స్పూన్లు వేసేసుకొని వాటర్ సరిపడా పోసుకోవాలి. రెండు స్పూన్లన్నర వేసుకుందాం గరం మసాలా, ధనియాల పౌడరు, ధనియా ధనియాలు జీలకర్ర అన్నీ కలిసిన పౌడరు. తర్వాత గరం మసాలా కూడా రెండు స్పూన్లు వేసేసుకోండి. గరం మసాలా ఉంటే వేసేసుకొని అది కూడా తిప్పేసేసి అలా తిప్పేసేసి మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకనిద్దాం. ఒక అరగంట పట్టిద్ది ఇవన్నీ ఉడకాలంటే. ఒక ఐదు మనం మూత పెట్టుకొని ఉప్పు అవి చూసుకొని ఉప్పు సరిపడా ఉందా లేదో చూసుకోవాలి ఇప్పుడే, తర్వాత కుదరదు. ఇప్పుడు ఆ గుడ్లు చెదరకోకుండా గంటతో బాగా అలా కలుపుకొని మనం మూత పెట్టుకుందాం. ఒక పావు గంట అలా ఉడకనిద్దాం. ఈ లోపు రెడీ అయిపోద్ది. కొద్దిగా కావాలంటే ఉప్పు వేసుకున్నాను నేను. అలా గుడ్లు అలా చెతక్కోకుండా చెదరకోకుండా అలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఆ రైస్తో పాటు ఆ గుడ్లు కూడా ఉడికిపోతాయి. చూపిస్తా ఫ్రెండ్, ఒక అరగంట ఆగిన తర్వాత ఇది ఎలా ఉడుకుతుందో మీకు చూపిస్తా. చూసారా, అలా రావాలి. రైస్ అంతా అలా దగ్గరికి వచ్చింది. ఇంకొక పది నిమిషాలు ఉంటే అయిపోద్ది. కొద్దిగా ఎసరు ఉంది చూసారా, ఇప్పుడు రెడీ అయిపోయింది Egg biryani రైస్. ఎలా ఉందో చూసి మీరు కామెంట్ చేయట్లా. ఈ విజయక్క వంటలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్, మా కష్టం మీరు చూసి ఈ విజయక్క ఎలా చేస్తుందో చూసి మీరు చూస్తున్నారు కదా, ఈ విజయక్కకు ఒక లైక్ చేయండి, నాకు కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయి అక్క ఈ వంటలు, బాగున్నాయా అనేది, సూపరా అది ఇది అని చెప్పాలి. మీరు చెప్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.